ఆశా వర్కర్లను అక్రమ అరెస్టులు నిరసిస్తూ కోసగిలో ర్యాలీ ఆశా వర్కర్లు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చలో విజయవాడ కార్యక్రమానికి వెళ్తున్న ఆశా వర్కర్లను అక్రమంగా అరెస్టులు చేయడాన్ని నిరసిస్తూ శుక్రవారం కర్నూలు జిల్లా కొసిగి మండలంలో ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు అనుబంధం ఆధ్వర్యంలో బీరప్పస్వామి దేవాలయం నుండి ర్యాలీగా బయలుదేరి వైఎస్సార్ సర్కిల్ నందు రాస్తారోకో నిర్వహించి స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సిఐటియు మండల ఉపాధ్యక్షులు వీరేష్ అధ్యక్షతన జరిగిన సభలో సిఐటియు కోసగి మండల కార్యదర్శి రాముడు మాట్లాడుతూ ఆశా వర్కర్లకు గౌరవ వేతనం పేరుతో పెట్టి చాకరీ చేయించుకుంటుందని పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వీరి వేతనాలు లేవని కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అర్హత ఉన్న వారికి ఏఎన్ఎం గా ప్రమోషన్ కల్పించాలని సంక్షేమ పథకాలు అమలు చేయాలని తదితర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చెలో విజయవాడ కార్యక్రమానికి వెళుతున్న ఆశా వర్కర్లను ప్రభుత్వం పోలీసు యంత్రాంగాన్ని అడ్డుపెట్టుకుని అక్రమంగా దీనిని ప్రతి ఒక్కరూ ఖండించాలని వారు కోరారు ఇప్పటికైనా ప్రభుత్వం ఇలాంటి బెదిరింపు చర్యలు మానుకొని ఆశా వర్కర్లు ఎదుర్కొన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ కోసగి మండల నాయకులు సుజాతమ్మ పార్వతి చంద్రమ్మ సంధ్య ఇంద్రమ్మ శ్రీదేవి చిట్టమ్మ పద్మ రాధమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది గ్రామ సర్పంచ్లైతేనేమి అనేక నిబంధనలు ఒత్తిళ్లు తెస్తూ వీళ్ళపైన అనేక ఎత్తి చాకటి చేసుకుంటూ చేసుకోవడమే కాకుండా మరి వీ వీళ్ళ సమస్యలు పరిష్కరించడం కోసం ప్రభుత్వం ఎలాంటి చొరవ చూపడం లేదు రానున్న కాలంలో మరి ఈరోజు ప్రభుత్వం పాలిస్తున్న వంటి జగానికి ఒకటే చెప్తా ఉన్నాం ఆ సమస్యలు పరిష్కరించక పరిష్కరించకపోవడానికి మీరు ఎలాంటి చొరవ చూపడం లేదు రానున్న కాలంలో సంక్షేమ పథకాలకి నీ బటన్ నొక్కుతావేమో కానీ ఈ బటన్ నొక్కి నిన్ను ఇంటికి పంపించేదానికి మేము కార్మికులు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి దీన్ని సభముఖంగా తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు కార్మికులను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే రానున్న గతంలో ఎలాంటి ప్రభుత్వాలు కూడా బతికి కట్టగట్టిన పరిస్థితి లేదు గతంలో చూశారు రైతాంగం పట్ల రెండు వేల్లో మరి విద్యుత్ పోరాటంలో మరి ఇదే చంద్రబాబు నాయుడు పోరాటంలో మరి అనేక మంది రైతులను దాదాపు ఇద్దరు ముగ్గురు చెప్పడం కూడా జరిగింది ఆ రోజు మరి దాదాపు ఏడు సంవత్సరాలు మరి చంద్రబాబు నాయుడుని ఇంటి ముందు ఇంటి దగ్గర కూర్చుని ఘనత మన రైతాంగానికి కార్మికులకు ఉంది అదే ఈ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి ఈరోజు రోజు పాలసిన వాటి జగన్మోహన్ రెడ్డికి మేము అదే చెప్తా ఉన్నాం కార్మికులను ఇబ్బంది పెడితే మీకు ఇంటికి వెళ్ళడం ఖాయము మాము దీన్ని తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి మేము ఈ ఆశా వర్కర్ల యూనియన్ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినవంటి మరి ఈ కార్యక్రమానికి వచ్చినవంటి మండల నాయకులు రాముడు గారు ఇన్ని విషయాలు మాట్లాడాలని అని తెలియజేస్తా ఉన్నాం సభ అధ్యక్షులు మరి సిఐటి ఉపాధ్యక్షు మండల ఉపాధ్యక్షుడు వీరేష్ గారికి అదేవిధంగా ఆశా వర్కర్స్ మండల నాయకులు సురాతమ్మ గారికి అదేవిధంగా మండలంలోని ఆశా వర్కర్లు అందరికీ మరి సిఐటి పోసి మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇవాళ సిఐటి ఆచార రాష్ట్ర కమిటీ మరి నిన్న జరిగిన అరెస్టులకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయాలని పిలుపుకోవడం జరిగింది మరి ఈరోజు పోసి మండలిలో ఆ పిలుపుని అందుకొని మనం కూడా మరి వైఎస్ఆర్ సర్టీలోన మరి పిఎస్సీలోన నిరసన కార్యక్రమం చేయడం జరిగింది ఇవాళ ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశము మనకి ఆశా వర్కర్స్కి మన కొంత కోరు కాదు మరి మనకి మన విధి నిర్మాణంలో మనకు ఎదురవుతున్న సమస్యల్ని నాలుగున్నర సంవత్సరాలుగా మరి మండల అధికారులకు అదేవిధంగా డివిజన్ స్థాయిలో అధికారులకు అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులకు కూడా వినతి పత్రం రూపంలోన పలు దఫాలుగా మరి విజ్ఞప్తి చేసిన మరి ప్రభుత్వము నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతోనా గత్యంతరం వేరే పరిస్థితుల్లోనా చలో విజయవాడ కార్యక్రమానికి పిలిపడమే చలో విజయవాడ కార్యక్రమం ఏమో మేమేమి మేళాలో ఇక్కడ ఉండే మేళా మరి ఏదో ఇంకో దత్తన పోలేదు జగనన్నకి మా సమస్యలు చెప్పుకుందామనే పద్ధతుల్లోన ప్రజాస్వామ్య పద్ధతుల్లోనా మరి ఈరోజు చెలో విజయవాడ కార్యక్రమానికి పిలిపిస్తే మరి ఈ ప్రభుత్వము మా ఆ ప్రజాస్వామ్య